ఏడు కోట్ల మంది ప్రజల యొక్క కల సాకారం చేయటానికి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మళ్ళీ అరాచకాలను సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజధాని అనే దానిపైన విశృంఖలన చేసి విషపూరితమైన వాతావరణం సృష్టించాడు. కాబట్టి ఈ యొక్క పాపం అంతా పోయి మళ్ళీ కొత్త రాజధాని రావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తాం. ఏడు కోట్ల మంది ప్రజానీకం గుండె చప్పుడని చెప్పి కూడా తెలియజేస్తున్నా. నరేంద్ర మోడీ గారు అనేది ప్రధానమంత్రి గారి హోదాలో మళ్ళీ రెండోసారి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావటం చాలా గొప్ప విషయం. ముప్పై ఆరు వేల ఎకరాల భూమిని రాష్ట్ర ప్రజానీకం కూడా అమరావతి రాజధానికి ఇచ్చారు. మరొక ముఖ్యమంత్రి మరొక ముఖ్యమంత్రి అయితే ముప్పై ఆరు గజాలు కూడా సాధించరు. నేను ఇది ఇదే సందర్భంగా నరేంద్ర మోడీ గారికి ఏం తెలియజేస్తున్నానంటే, అయ్యా ఎవరు ముఖ్యమంత్రి అయినా మూడు రాజధానులు ఒకళ్ళు, ముప్పై రాజధానులను ఒకళ్ళు అట్ట కాకుండా పార్లమెంటులో ఒక చట్టం చేసి ఒక గెస్టెట్ నోటిఫికేషన్, ఎవరు ముఖ్యమంత్రి అయినా నరేంద్ర మోడీ గారు ఓడిపోయినా, మరి మన్మోహన్ సింగ్ గారు గెలిచినా, ఇంకొకళ్ళు గెలిచినా అమరావతి జీవనాడు అనేది ఆంధ్ర రాజధాని అమరావతి అనే ఒక ఏకైక నినాదంతో ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.